నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Mahindra X U V five hundred W six variant sir. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్, నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఇన్సూరెన్స్ ఉంది. ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డబ్ల్యూ సిక్స్ వేరియంట్. బండికి కస్టమర్ అయితే అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. దాదాపు ఐదుకి ఐదు టైర్లు కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండి గ్రే కలరు, అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల పదకొండు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇంటీరియర్ కూడా డ్యామేజ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండి single owner, complete showroom track ఉంటుంది. ఇంకా ఈ డోర్కి అయితే చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. పీస్ చేంజ్ కాలేదు, ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ కాలేదు. ఇంకా ఈ డోర్ కూడా చిన్న అది ఉంది, అంటే కలర్ పోయింది సార్, ఏం పీస్ రిప్లేస్ కాలేదు, డెంటింగ్ పెయింటింగ్ కూడా కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. Two thousand fourteen model W six variant. ఈ షోరూమ్ నుంచి అయితే అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు సార్. ఇది డబ్ల్యూ సిక్స్ వేరియంట్. ఇది టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్, నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది స్టెప్నీ కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఈ ఒక్క డిక్కీ ఒకటి చేంజ్ అయింది సార్. ఇది మామూలుగా టూ వీలర్ ఏదో డాష్ ఇస్తే ఇది షోరూంలోనే రిప్లేస్ అయిందని చెప్పిండు కస్టమర్ అయితే. మీకు కావాలంటే కూడా షోరూమ్ హిస్టరీ కావాలన్నా ఇస్తాడు, ఇబ్బంది ఏం లేదు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గానే ఉంది సార్, డ్యామేజ్ అయితే కాలేదు. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే సార్. ఇదైతే బంపర్ కూడా వేయించుకున్నాడు. ఆ బంపర్ వల్ల ఇంకా డ్యామేజ్ ఏమైనా ఉన్నా కూడా తక్కువ అయితే అనే ఉద్దేశంలో పెట్టించిందంట. ఇంకా బ్రిడ్జ్ స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి, నాలుగింటికి నాలుగు దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. డీజిల్ వెహికల్, లీటర్కు పదిహేను వరకు మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి ఏ పీస్ రిప్లేస్ కాలే, గ్లాసులు కూడా ఏదైతే షోరూమ్ నుంచి వచ్చిన టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ అవే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది.
ఈ బంపర్కి అయితే చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి సార్. ఆయన డెంటింగ్ పెయింటింగ్ చేసి ఇమ్మంటే వేసి ఇస్తాడు, లేదంటే అట్లనే ఇస్తాడు. షోరూమ్ నుంచి ఏదైతే బంపర్ ఉందో అదే బంపర్ ఉంది. పీస్ అయితే రిప్లేస్ కాలేదు, జస్ట్ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నది. ఇక బానట్ కూడా ఒరిజినలే. పట్టుకున్నా, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే సార్. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇంటీరియర్ కూడా, ఇంజన్లో కూడా మొత్తం ఒరిజినలే ఉంది. పెట్టేసి సార్. ఇది Mahindra X U V five hundred two thousand fourteen model sir. ఇది ఫోర్టీన్ మోడల్, నాలుగు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఐదో నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కస్టమర్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. ఐదుటికాయ టైర్లు కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. కంప్లీట్ అంటే complete original vehicle sir. Complete showroom track కూడా ఉంటుంది. మీకు షోరూమ్ సర్వీస్ కావాలన్నా హిస్టరీ ఇస్తాడు. సింగిల్ ఓనర్ వెహికలే ఉంది సార్. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ మా జగిత్యాల Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.